దేశవ్యాప్తంగా కరోనా పాజిటివ్ కేసులు పెరుగుతూ ఉన్నాయి. కానీ కొన్ని రాష్ట్రాలలో తగ్గుముఖం కూడా పట్టడం జరిగింది. కానీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్ర రాజధాని అయినటువంటి హైదరాబాద్, హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాలలో కరోనా పాజిటివ్ కేసుల సంఖ్య పెరగడము, అదేవిధంగా కరోనా కారణంగా కరోనా వైరస్తో చనిపోతున్నటువంటి సంఖ్య కూడా ఆందోళన కలిగిస్తుంది. ఈ నేపథ్యంలో పదే పదే కేంద్ర ప్రభుత్వం కూడా అన్ని రాష్ట్రాలతో పాటు తెలంగాణ రాష్ట్రాన్ని కూడా అనేక రకాల సలహాలు, సూచనలు ఎప్పటికప్పుడు ఇవ్వడము, కేంద్ర అధికారులతో కూడినటువంటి బృందాలను ఇతర రాష్ట్రాలతో పాటు తెలంగాణకు కూడా పంపించడం జరిగింది. ఇటీవలనే కేంద్ర ఆరోగ్య శాఖ సంయుక్త కార్యదర్శి లవ్ అగర్వాల్ నేతృత్వంలో కేంద్ర బృందం కూడా పర్యటించి రావడం జరిగింది. వారి నాయకత్వంలో వివిధ ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులు, కోవిడ్ పరీక్షా కేంద్రాలు, కోవిడ్ సోకినటువంటి బస్తీలు, రాష్ట్రానికి సంబంధించినటువంటి అనేక విభాగాల అధికారులతో ప్రత్యేకంగా సమావేశాలై కోవిడ్ను ఏ రకంగా అరికట్టాలో అనేక రకాల సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. నేను ఈరోజు కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి హర్షవర్ధన్ గారిని ప్రత్యేకంగా ఈ విషయం పైన వారితో కలిసి చాలాసేపు చర్చించడం జరిగింది. హైదరాబాదులో పెరుగుతున్నటువంటి కరోనా మహమ్మారి విషయంలో తెలంగాణ ప్రజలు, ప్రత్యేకంగా హైదరాబాద్ నగర ప్రజల యొక్క ఆందోళనను, ఆవేదనను వైద్య శాఖ మంత్రి హర్షవర్ధన్ గారికి వివరించడం జరిగింది. వారికి కూడా చెప్పారు, మాకు లవ్ అగర్వాల్ గారి నివేదిక కూడా అందిందని చెప్పడం జరిగింది.
ముఖ్యంగా వారు ఒకటే విషయం చెప్పారు, రాష్ట్ర ప్రభుత్వానికి అన్ని రకాల సహాయ సహకారాలు కేంద్ర ప్రభుత్వం తరఫున ఉంటుంది. కేంద్ర ప్రభుత్వానికి పూర్తి స్వేచ్ఛనిచ్చాము. ఎక్కడ లాక్డౌన్ పెట్టుకోవాలి, ఎక్కడ లాక్డౌన్ సవరించుకోవాలి, ఎక్కడ లాక్డౌన్ సడలించుకోవాలి, అదేవిధంగా కంటైన్మెంట్ జోన్స్ ఎక్కడెక్కడ పెంచుకోవాలి అనేటువంటి విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వము పూర్తి స్వేచ్ఛనిచ్చింది. కాబట్టి సమస్య తీవ్రతను బట్టి రాష్ట్ర ప్రభుత్వము లాక్డౌన్ యొక్క పరిధిని విస్తృతపరచుకోవడం కానీ, లేక సమస్య తీవ్రతను దృష్టి పెట్టుకొని కఠినంగా అమలు చేయడం కానీ, కంటైన్మెంట్ జోన్లను విస్తరించడం కానీ రాష్ట్ర ప్రభుత్వం చేసుకోవాల్సిందిగా మరి ఆరోగ్య శాఖ మంత్రి గారు చెప్పారు. ఈ విషయంలో ఏ రకమైనటువంటి ఆఫీసర్స్ సంబంధించినటువంటి వైద్య సలహాలు కావాలంటే ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వము మరి తెలంగాణ రాష్ట్రానికి ఎన్ నైంటీ ఫైవ్ మాస్కులు ఏడు లక్షల పద్నాలుగు వేల ఎన్ నైంటీ ఫైవ్ మాస్కులు రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు పంపించడం జరిగింది. అదేవిధంగా పీపీఈ కిట్స్ రెండు లక్షల నలభై ఒక్క వేల పీపీఈ కిట్స్ కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. రెండు రెండు లక్షల నలభై ఒక్క వేల పీపీఈ కిట్స్ తెలంగాణ ప్రభుత్వానికి కేంద్రం పంపించింది. అదేవిధంగా హెచ్సిక్యూ హైడ్రోక్లోరిక్స్వాన్ ట్యాబ్లెట్ ఏదైతున్నదో ఆ ట్యాబ్లెట్స్ కూడా సుమారు ఇరవై మూడు లక్షల ట్యాబ్లెట్లు రాష్ట్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. అదేవిధంగా వెంటిలేటర్స్ కొరత ఉందనే విషయము హాస్పిటల్లో డాక్టర్లకు అందుబాటులో లేకుండా చనిపోతున్నటువంటి విషయాన్ని కూడా గత మూడు రోజుల నుంచి కూడా నేను మంత్రి గారితో మాట్లాడుతున్నాను. ఒక వెయ్యి రెండు వందల ఇరవై వెంటిలేటర్స్ని అందించడానికి కేంద్ర ప్రభుత్వము అంగీకరించింది. ఒక వెయ్యి రెండు వందల ఇరవై వెంటిలేటర్స్ను రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్నటువంటి హాస్పిటళ్లలో పెట్టడం కోసము వెంటిలేటర్స్ని అందించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటి వరకు ఆరు వందల ఎనభై ఎనిమిది వెంటిలేటర్స్ మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం దగ్గర ఏదైతే స్టాక్స్ ఉన్నాయో వాటిని తెలంగాణ రాష్ట్రానికి పంపించాము. మరి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర కూడా ఈరోజు వెంటిలేటర్సు నాలుగు వందల ఎనభై ఏడు వెంటిలేటర్సు ఎక్స్ట్రా ఉన్నాయి, వాటిని ఉపయోగించడం లేదు. వాటన్నిటిని కూడా అవసరమైనటువంటి ప్రాంతాలలో ఉపయోగించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు టెస్ట్ కిట్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటి వరకు మరి ఆర్టీపీసీఆర్ కిట్స్ రెండు లక్షల తొంభై వేల నాలుగు వందల ఇరవై ఏడు ఆర్టీపీసీఆర్ కిట్స్ను రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం పంపించింది. అదేవిధంగా ఆర్ఎన్ఏ కిట్స్ ఒక లక్ష ఇరవై రెండు వేల ఏడు వందల అరవై నాలుగు కిట్స్ను పంపించడం జరిగింది. అదేవిధంగా వీటీఎం కిట్స్ యాభై రెండు వేల వీటీఎం కిట్స్ కూడా పంపించడం జరిగింది. ఈ రకంగా మరి ఎక్విప్మెంట్స్ను పంపిస్తూ కోవిడ్ నైన్టీన్కి సంబంధించినటువంటి మహమ్మారిని ఎదుర్కోవడం కోసము వైద్య శాఖ తరఫున రెండు వందల పదిహేను కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం తరఫున తెలంగాణ రాష్ట్రానికి పంపించాము. తప్పకుండా భవిష్యత్తులో ఈ యొక్క ఎక్విప్మెంట్స్ కానీ ఏది అవసరం ఉన్నా కేంద్ర ప్రభుత్వము ఉదారంగా రాష్ట్ర ప్రభుత్వానికి సహాయ సహకారం అందిస్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుకొచ్చి వెంటనే ఢిల్లీలాగా, ఆంధ్రప్రదేశ్ లాగా, తమిళనాడు లాగా ఏ రకంగానైతే ఆ రాష్ట్రాలు ఈరోజు విస్తృతంగా కోవిడ్ నైన్టీన్కి సంబంధించినటువంటి పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నారో కంటైన్మెంట్ జోన్లలో, తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆ విధంగా నిర్వహించాలని మంత్రి గారు చెప్పారు. అప్పుడే సమస్య తీవ్రతను తగ్గించడానికి అవకాశం ఉంటుంది, కరోనాను అరికట్టడానికి అవకాశం ఉంటుందని చెప్పి కూడా మంత్రి గారు చెప్పారు. కాబట్టి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, యుద్ధ ప్రాతిపదిక మీద కరోనా పరీక్షలు నిర్వహించండి. అనేక తాత్కాలికమైనటువంటి హాస్పిటల్స్ను, కోవిడ్ డెడికేటెడ్ హాస్పిటల్స్ని ఏర్పాటు చేసి అక్కడ ఏ ఒక్క పేషెంట్ కూడా పాజిటివ్ పేషెంట్కు బెడ్స్ కొరత లేకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ప్రైవేట్ ఆసుపత్రుల మీద లక్షల లక్షలు ఈరోజు బిల్స్ వేస్తూ ఉన్నారు. దాన్ని కూడా ఈరోజు నివారించాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో కరోనాను అదుపు చేయడం కోసం అన్ని రకాల చర్యలు తీసుకోవాలి. నేను స్వయంగా మరి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి చీఫ్ సెక్రటరీ తోటి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి వైద్య శాఖ, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి మరి వారితోటి రెగ్యులర్గా మాట్లాడుతూ ఉన్నాను. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని రైల్వే ఆసుపత్రి కానీ, ఈఎస్ఐ ఆసుపత్రి కానీ, కరోనా డెడికేటెడ్ హాస్పిటల్ కింద కరోనా రోగులకు చికిత్స చేసే విధంగా ఆసుపత్రులను కూడా తెరవడం జరిగింది. అవసరమైతే మరిన్ని రకాల ఇతర సహాయము చేయడానికి కానీ కేంద్ర ప్రభుత్వం ముందుకుంది. ఎక్కడ కూడా కొరత లేకుండా, హాస్పిటల్స్కు కొరత లేకుండా, బెడ్స్కు కొరత లేకుండా చూడాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నదనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. హైదరాబాద్ సంబంధించినంత వరకు కొంత పరిస్థితి తీవ్రత ఉన్నది. కాబట్టి ఈ విషయంలో ఒక పార్లమెంట్ సభ్యుడిగా నేను ఇప్పటికే రైల్వే ఆసుపత్రిని, ఈఎస్ఐ ఆసుపత్రిని కోవిడ్ హాస్పిటల్గా కన్వర్ట్ చేయడమే కాకుండా ఈఎస్ఐ ఆసుపత్రి ద్వారా మొబైల్ టెస్టింగ్ సెంటర్స్ను కూడా ప్రారంభించాము, ఎక్విప్మెంట్స్ పంపించాము, వెంటిలేటర్స్ను హైదరాబాద్ నగరాన్ని పంపించాము. కాబట్టి మా పార్టీ కార్యకర్తలు కానీ, ఇతర మా పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కానీ ఇప్పటికే అనేక రకాల సహాయ సహకారాలు, మరి గ్రాసరీస్ కానీ, మరి పప్పు దినుసులు కానీ, వంట ధాన్యాలు కానీ ప్రజలకు అందిస్తూ ఉన్నాము. అదేవిధంగా మేము ఇప్పటికే ఆసుపత్రిలో ఉన్నటువంటి ప్రైవేట్ డాక్టర్స్ను కూడా టీం తయారు చేసి అన్ని రకాల టెలిమెడిసిన్ కూడా ప్రజలకు అందించేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాము.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.